హాయ్ హలో అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho mamekam. తోటలో ఉన్న మట్టిని అంతటిని కూడా బాగా మోటార్ నీళ్ళు పెట్టి నానేసాను. ఈ లోపల కొంచెం వర్షం కూడా పడింది. మన దగ్గర చిన్న నాగలి ఉంది, దాంతో ఒక రాయి బరువు పెట్టి కొంచెం సపోర్ట్గా ఇలా మట్టిని చదును చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు చేశాను ఒక టూ టైమ్స్. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఒకసారి మళ్ళా అంతా రెడీ చేసి ఇంకా విత్తనాలు నాటాలి. మామూలుగా తోటలో చిన్న ట్రాక్టర్ కానీ పెద్ద ట్రాక్టర్ కానీ దున్నియచ్చు. ఇంతకుముందు అలానే చేశాను. కానీ ఇక్కడ బెండ మొక్కలు, అలానే ఇటు పూల మొక్కలు ఉన్నాయి, మధ్యలో మునగ మొక్కలు ఉన్నాయి. ఇలాగ కొన్ని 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 మొక్కలు డిస్టర్బ్ అవుతాయి. అందుకోసం నేను తప్పక ఇలా చేస్తాను. ఇలాగ మనం మట్టి దున్నుకోవడానికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా చేయాలి. అది ఏదైతే బాగుంటుందో ఆలోచన చేయాలి. మొత్తం గొర్రెసి దున్నిన తర్వాత మట్టి ఎలా ఉంది చూసారా. ఇటుపక్క కూడా కొంచెం అలానే గొర్రెసి శుభ్రం చేసి తీగ బాదులు కూరగాయ విత్తనాలు నాటాలి. అలాగే ఇటువైపు కూడా ఉంది. దేన్ని కూడా ఇప్పుడు చదును చేయాలి మట్టిని. ఐలేసా ఐలే. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.